ఫిల్మ్ ఇండస్ట్రీలో అప్పుడప్పుడు అంచనాలు తప్పుతుంటాయి. సూపర్ డూపర్ హిట్టవుతాయనుకున్న సినిమాలే ఫట్టవుతుంటాయి. భారీ డిజాస్టర్గా ఫిల్మ్ హిస్టరీకెక్కుతూ ఉంటాయి. అప్పుడు ఎన్నో అంచనాల మధ్య రిలీజ్ అయిన మృగరాజు విషయంలోనూ జరిగింది ఇదే. అయితే ఈ సినిమా గురించి ఇప్పుడు ఇంట్రెస్టింగ్ న్యూస్ ఇండస్ట్రీలో, సోషల్ మీడియాలోనూ చక్కర్లు కొడుతోంది. మరో స్టార్ హీరో చేయాల్సిన సినిమా కాస్త చిరు చేశారని, అలా చేయకుంటే ఈ ఫట్టు సినిమా చిరు ఖాతాలో ఉండకపోయేది అని కమెంట్ వస్తోంది. ఒకప్పుడు సూపర్ డూపర్ హిట్తో మంచి ఫామ్లో ఉన్న గుణశేఖర్ హాలీవుడ్ ఇన్స్పిరేషన్తో మృగరాజు కథను రాసుకున్నారు. భారీ స్పాన్తో గ్రాఫిక్ ఓరియంటెడ్ మూవీగా ఈ మూవీని తెరకెక్కించాలనుకున్నాడు. అంతేకాదు, హీరోగా మలయాళ స్టార్ హీరో మోహన్ లాల్ అయితే బాగుంటుందని ఈ స్టోరీతో ఆ హీరోను అప్రోచ్ కూడా అయ్యారట. అయితే ఆ హీరో డేట్స్ నచ్చకపోవడం, చిరుకి మృగరాజు సినిమా స్టోరీ బాగా నచ్చటంతో ఈ మూవీ చిరు చేతికొచ్చింది. భారీ స్కేల్లో తెరకెక్కి రెండు వేల ఒకటిలో గ్రాండ్గా రిలీజ్ అయింది. అయితే రిలీజ్కు ముందు భారీ అంచనాలు నెలకొన్న ఈ మూవీ రిలీజ్ తర్వాత మాత్రం చతికిల పడిపోయింది. box office ముందు బోల్తా పడింది. అలా మోహన్ లాల్ డేట్స్ ఎఫెక్ట్తో ఈ మూవీ చిరు ఖాతాకొచ్చి ఆయన సక్సెస్కు బ్రేక్ వేసింది.